నేను అదే మళ్ళీ మళ్ళీ మళ్ళీ. బాగున్నాను అడుగు, బాగున్నాను అడుగు. సంజు.
సంజు.
ముద్దపప్పు.
ముద్దపప్పు.
గాడిది.
గాడిద కుక్క.
ఓహో, రెండు కలిపేవా? బాగున్నాను అడుగు.
బాగున్నా.
బాగుంటే ఒక లైక్ చేయండి.
లైక్ చేయండి.
ఇగోండి, నేను మీకు అంటే మా వీధిలో వారాలు అయిందని చెప్పాను కదా, అది మా సంజు చిన్న వీడియో తీస్తే ఆ క్లిప్పే మీకు పెడుతున్నానండి. ఎందుకంటే వాళ్ళు ఇటువైపు ఎక్కువ రారనమాట, మేము అటువైపు ఎక్కువ వెళ్ళలేం కదా, అందుకనేసి. ఇది మా వీధిలో వారాలన్నమాట. ఇంకా డీజే, ఇంకా తప్పెడు గుళ్ళు ఏవేవో చాలా పెట్టారు. అవన్నీ నేను మీకు ఇందులో వీడియోలో చూపించలేకపోతున్నాను. దానికి వేరేగా ఒక రీల్ చేసి నేను పెడతానండి. ఇది ఎక్కువగా పెట్టకూడదు అంటారు, అందుకనే. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు 24th, నాకు 23ర్డ్న మా వీధిలో వారాలు అయిందనమాట. అయితే నేనేమో అన్నీ చేశాను, అన్నీ అంటే ప్రిపేర్ చేశాను. అంటే మా ఆయన అన్నారు, వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఎవరో ఉన్నారంట, సారీ వాళ్ళ ఆఫీసర్ అనమాట, అతనికి క్యారేజ్ ఇవ్వాలి అనేసి అంటే నేనేమో సరేలే అనేసి కొబ్బరి అన్నం, చికెను ఇంకా మటన్ కర్రీ చేశానండి. అదేమో చేసి అతను బాక్స్ గట్ట ఇచ్చిన తర్వాత నైట్ నిన్న అదే 23rd night మా ఫ్రెండ్ కూడా సంబరాలు చేస్తున్నారనమాట. వాళ్ళు భోజనాలు చెప్పారు. చెప్తే సరే నైట్ వెళ్దాము అనేసి డిసైడ్ అయ్యాము. 8కి అలాగా నేను, ఇంకో ఫ్రెండ్, మా ఆయన, ఇంకా మా పాప అందరం కలిసి అయితే వెళ్దామని డిసైడ్ అయిన తర్వాత ఏమో ఏమైందంటే నాకు కిడ్నీలో స్టోన్ ఉందన్నమాట. చాలా పెద్దది, ఆపరేషన్ అన్నారు. కానీ భయపడి భయపడి మేమేమో ఆపరేషన్ చేయించుకోవట్లేదు. అక్కడికి వెళ్ళి మాట్లాడదాం. భయపడి నేనేమో ఆపరేషన్ చేయించుకోవట్లేదండి. అది ఆపరేషన్ అంటే కొంచెం భయం కదా, మళ్ళీ పాప ఉంటుంది, మళ్ళీ రిస్క్ కదా అనేసి నేను ఆపరేషన్ చేయించుకోవట్లేదు. అది చాలా పెయిన్ వచ్చింది, విపరీతమైన పెయిన్. మళ్ళీ నేను ఇంజెక్షన్స్ తీసుకొని మళ్ళీ ట్యాబ్లెట్స్ ఇదంతా వేసిన తర్వాత అంటే రాత్రి కొంచెం రిలీఫ్ ఇచ్చింది. ఫంక్షన్ గట్టా వెళ్దాం అనుకున్నా, అస్సలు వెళ్ళడం అవ్వలేదు. మళ్ళీ ఏమో నిన్న వాళ్ళ అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అంటే ఆఫీస్లో చేస్తుంటారనమాట. అతనేమో నాకు కాదు సారీ, మార్నింగ్ మార్నింగే నిన్న, ఎందుకంటే ఇక్కడ మొత్తం సంబరాలు అయ్యిందండి. నేను అయితే నాకు ఒకవేళ అయితే మాత్రం క్లిప్ చిన్నది పెడతాను, ఎందుకంటే అది పెట్టకూడదు అని విన్నాను నేను యూట్యూబ్లోని. చిన్నది నేను పెడతాను, ఒకవేళ మీకు అంటే పెట్టచ్చో లేదో నాకు తెలీదు, నాకు దొరికితే మాత్రం చిన్న క్లిప్ పెడతాను అంతేను. అయితే ఆ వారాలు అయ్యిందనమాట నిన్న 23rd. మొత్తం ఇక్కడ ప్రతి ఇయర్ అవుతుంటుంది అనమాట వారాలు. కానీ అయితే ఒక్కొక్కసారి బాగా చేస్తారు, ఒక్కొక్కసారి బాగా చేయరు. నాకు ఎందుకో నా ఫేస్ కొంచెం తగ్గినట్టు తగ్గినట్టు అనిపిస్తుంది, అందుకనేసి నేను అస్తమానం దీంట్లో చూస్తున్నాను.
ఏమో నాకు తగ్గిందో ఏమో తెలీదు. అయితే వారాలు అయింది కదండి, నాకు అసలు ఒంట్లో బాగాలేదు. నిన్న ఫంక్షన్కి వెళ్దాం అనుకున్నాం, ఫంక్షన్కి వెళ్ళలేదు. అసలు ఏది చేయలేదు. మీరు కూడా చూస్తూ ఉండొచ్చు, 2 డేస్ నుంచి నేను వీడియోస్ కూడా పెట్టట్లేదు. సో అందుకనేసి ఏది చేయలేకపోతున్నాను. ఈ కిడ్నీలో స్టోన్స్ వల్ల. ఇది స్టోన్స్ ఎలాగా ఇదవుతుందో తెలియట్లేదు, కరిగితే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా తెలిసినట్టయితే ఒకవేళ నాకు చెప్పండి. నాకు తెలిసి ఏమని చెప్పారంటే, ముల్లంగి ఉంటుంది కదండి, ముల్లంగి జ్యూసు, అది కానీ రోజు మార్నింగ్ కానీ తాగితే 1 వీక్ 10 డేస్లోని రాయి కరిగి యూరిన్ ద్వారా వచ్చేస్తుంది అని చెప్పారు. కానీ తెలీదు ఇంకా, అందుకనేసి నేనేమో అది ట్రై చేయట్లేదు. చేద్దామని మా ఆయనకి అన్నాను, సరే ఒకసారి నేను తెస్తాను చేసి చూడు అన్నారు. అయితే నిన్న మంగళవారం కదా, నేను ఇలాగ కిడ్నీ అంటే ఇప్పటికీ పెయిన్ ఉంది, నేను ట్యాబ్లెట్స్ వెయ్యాలి. 3 పూట్లు 2 2 2 చొప్పున ఏం ట్యాబ్లెట్స్ వాడుతున్నాను అది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది దీని పేరు నీరి ట్యాబ్లెట్స్ అన్నమాట. ఇదిగోండి, అది వాడుతున్నాను. అంటే ఒక రోజుకి 6 ట్యాబ్లెట్లు వేస్తేనే నాకు కొంచెం కంట్రోల్ అవుతుందండి. అందుకు అదేమో నేను వేస్తున్నాను, ఇంకా వేసుకుంటాను ఇప్పుడు కూడాను. మార్నింగ్ ఏమో పాపకి ఇడ్లీ చేస్తాను, ఇడ్లీ తినేసింది. ఇప్పుడేమో మా ఆయనేమో ఈరోజు బుధవారం కదా, అతను తినరు. అయితే నిన్న తలకాయ చెప్పాను కదా, వాళ్ళ ఫ్రెండ్ ఏమో మేము 5 గంటలకేమో తలకాయ తీసుకొని వచ్చి బాత్రూమ్ చెప్తాను, 5 గంటలకి తలకాయ తీసుకొని వచ్చేసి బాత్రూంలోని కవర్లోని వేసి దీంట్లో బకెట్లో పెట్టారనమాట. మా ఆయన మళ్ళీ 9 గంటలకు వచ్చిన తర్వాత చూస్తే నాకు చెప్పారు, నాకు తలకాయ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకు తలకాయ మాంసం ఉంది కదా బాత్రూంలో చూడలేదా అనేసి అంటే నేను చూడలేదు అని అన్నాను. అయితే అతను తీసుకొచ్చి నాకు మళ్ళీ చూపించారు. మళ్ళీ అది ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని క్లీనింగ్ కటింగ్ చేయించడానికి 300. అది మళ్ళీ ఇచ్చి తెస్తే ఒక 2 కేజీలు మాంసం వచ్చిందండి. నేను కొంచెం ఈరోజు తలకాయ మాంసం వండుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ డైటింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తే నాకు కొంచెం తగ్గినట్టయితే అనిపిస్తుంది. మీకు ఎవరికైనా అలాగా ఆ వీడియో చూసిన తర్వాత అనిపిస్తే మాత్రం కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, అంటే నేను తగ్గానా అనేసి, తగ్గిందా లేదా అనేసి. ఎందుకంటే నాకైతే అనిపిస్తుంది తగ్గినట్టు. అది సంగతి. నా డైటింగ్ అంతా మీకు నేను షేర్ చేసుకుంటున్నాను, ఎలా తింటున్నాను ఏంటి అనేది. ఇంకా నేను అనుకుంటున్నా కొన్ని రోజులు నాన్ వెజ్ మానేసి ఓన్లీ వెజిటేరియన్ డైటే తీసుకుందామా ఎలా ఉంటుంది అనేసి చూస్తున్నాను. ఇంకొకటి ఇన్స్టాలోని అంటే ఒక కోచ్ అనమాట. కోచ్ మీన్స్ అదే డైటిషియన్. వాళ్ళేమో ఓన్లీ 600కే నాకు డైట్ చాట్ ఇస్తాను ఫ్యాట్ లాస్కి అనేసి చెప్తున్నారు. చూద్దాము అని చూస్తున్నాను. ఎందుకంటే ఎంత మనకు తెలిసినా కూడా అన్నీ మనకు తెలిసి ఉండదండి. కొన్ని కొన్ని వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా. ఫ్యాట్ లాస్ కోసం నాకు మెయిన్ కావాల్సింది ఫ్యాట్ లాసేను. ఎందుకంటే ఫ్యాట్ లాస్ అయితేనే మీకు కనిపిస్తుంది బాడీలో చేంజెస్. వెయిట్ లాస్ ఉంటే అంతగా కనబడదు, కానీ ఫ్యాట్ లాస్ ఉంటే ఎక్కువగా కనబడుతుంది. అది సంగతి. ఇంకా అందరూ ఎలా ఉన్నారు? 23న మీ ఊర్లో కూడా ఇలానే వారాలు పండగలు అయ్యిందా? నాకు కామెంట్ చేయండి. 2 రోజుల నుంచి వీడియో పెట్టట్లేదండి. నాకు కిడ్నీలో స్టోన్ అన్నాను కదా, అది విపరీతమైన పెయిన్. ఒక ఇంజక్షన్ వేసుకొని ఆ ట్యాబ్లెట్స్ వాడితే కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే మాకు 2 మంచాలు ఉన్నాయి కదా, ఒక మంచం మీద నేను మీద కింద అంటే పాప దగ్గరికి వచ్చేయడం వల్ల నైట్ టైం నా దగ్గరికి వచ్చేస్తుంది కదా, మీద కింద రెండు వైపులు ఇలా పడుకోవడం వల్ల పెయిన్ వచ్చింది అనమాట. ఇదే కాదు, నాకు చికెన్ తిన్నా లేకపోతే ఇంకేటది మటన్ తిన్నా, పెరుగు ఎక్కువగా తిన్నా, పెరుగు డైట్లో పెరుగు కూడా వాడుతున్నాను కదా బాగా, సో పెరుగు తిన్నా ఏది తిన్నా కూడా వస్తుంది. అందుకనేసి నేనేమో అవన్నీ అవాయిడ్ చేయాలి అనేసి అంటే నాన్ వెజ్ అంటే అవాయిడ్ చేయొచ్చు, గుడ్డు తిన్నా వస్తుందండి కంపల్సరీ, క్యాబేజీ తిన్నా ఇవన్నీ వస్తుంది అనమాట. ఇప్పటికీ నాకు పెయిన్ వస్తుంది, ఇప్పుడు ట్యాబ్లెట్ వెయ్యాలి. ఇంకా టిఫిన్ అయితే చేసాను. పాప మార్నింగ్ ఏమో తొందరగా లెగిసిపోయింది, పడుకుంది. ఇప్పుడు నేను ఇంకా ఏం చేయాలంటే ఈరోజు కొబ్బరి పచ్చడి చేయమన్నారు మా ఆయన. ఇంకా చారు ఉంది, కొబ్బరి పచ్చడి చేసి అన్నం చేసి అన్నారు. నేను చారు అన్నం వండేస్తాను, గుడ్లు ఉడబెట్టేస్తాను పాప కోసం అనేసి. నా కోసం అనేసి నేను కొంచెం కూర చేసుకుందాం అనుకుంటున్నానండి. మళ్ళీ డైటింగ్లోకి వచ్చాననేసి అంటే మాత్రం మరి ఏది చేసుకోలేను, అందుకనేసే చేసుకుందామని చూస్తున్నాను. కానీ నాకైతే బాగా తగ్గినట్టు అనిపిస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను వీడియో చూడండి ఎంత బాగా ఎంత చక్కగా పట్టుకొని తీస్తున్నాను కదా. నేను కూడా అలా ఒక యాడ్ ఉంటుంది కదా, నేను మార్గదర్శిలోకి చేరాను, ఒక ఇల్లు కొనుక్కున్నాను అనేసి. నేను యూట్యూబ్లోకి చేరాను, ఒక సెల్ఫీ స్టాండ్ కొనుక్కున్నాను. అంతేనండి. ఇంకా నా కామెడీ రీల్స్ మీకు నచ్చుతున్నదా లేదా? నచ్చితే నేను ఇంకా పెట్టొచ్చా అంటే మీరు పెట్టొచ్చు అని పెట్టండి అంటే నేను కంపల్సరీ పెడతానండి. నాకైతే కామెడీ అంటే కొంచెం చేయడం అంటే ఇష్టం. ఇంట్లోనేమో చేస్తూ ఉంటాను, కానీ నాకు ఇష్టం అలా కామెడీ చేయడం అంటే, అందుకనే పెడుతూ ఉంటాను. దానికి కొంచెం ఇది వస్తుంది, పర్వాలేదు. కానీ మీకు నేను అలా చేయడం, అలా కామెడీ చేయడం ఇష్టమా లేదా నాకు కామెంట్ చేయండి. ఇంకా నేను ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలి అనేది కూడా కామెంట్ చేయండి. సారీ, హోమ్ టూర్ ఒకటి తీయమన్నారు కదా, ఇప్పుడు కంపల్సరీ తీస్తానండి. మా హౌస్ ఓనర్ కూడా లేరు, ఇప్పుడు హోమ్ టూర్ తీస్తాను. నాకు అంటే తీయడం అంటే కొంచెం భయం వేస్తుంది అనమాట. ఫస్ట్ తెలుసు కదా, ఎక్కడైనా మనం వీడియో గట్రా తీసామంటే కొంచెం షై అవుతుంటాం. హోమ్ టూర్ తీస్తాను, నా శారీ కలెక్షన్ తీస్తాను. శారీ కలెక్షన్ ఏం ఉంటుంది బోల్డ్, కానీ ఏంటంటే నేను వెంట వెంటనే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, మా సిస్టర్తో సహా ఏం చేస్తారంటే శారీ ఏదన్నా తీసుకుంటే వెంటనే దాన్ని బ్లౌజ్ కుట్టించి దాన్ని సెట్ చేసి అలా పెట్టేస్తారు కదా. నాకు అలా అస్సలు ఉండదండి. నా బీరువాలోని ఇప్పుడు మీకు బీరువా తీసి చూపిస్తే కొత్త చీరలు ఎన్ని ఉంటాయో ఉంటాయి. నాకేంటంటే ఇప్పుడు ఏదైనా పండగ కానీ లేదంటే ఏదైనా ఫంక్షన్ కానీ లేదా ఏదైనా ఫెస్టివల్స్ ఏదైనా వస్తుంది అనుకోండి, నేను అప్పటికప్పుడు ఒక వారం రోజులు 10 రోజుల్లో తీసి అప్పుడు కుట్టిస్తుంటాను, కుట్టించి అప్పుడు వేసుకుంటాను. లేదా వెంటనే సడన్గా ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనేసి అంటే మాత్రం ఈ శారీకి బ్లౌజ్ సెట్ అయిందా లేదా అలా సెట్ చేసుకొని వెళ్తుంటాను. నాకు అస్సలు అంటే అస్సలు ఆ శారీ అంటే శారీ తీసుకోవాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండదు. డ్రెస్ ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంకేమో శారీ ఇలా బ్లౌజ్ కుట్టించుకోవాలనేది అస్సలు ఉండదు. నేను అది చేసిన పొరపాటు అనేది నేను పెద్ద గొప్ప అని చెప్పట్లేదు. ఎందుకంటే ఆ టైంలోని ఇది లేదు అది లేదని చాలా వెతుక్కుంటూ ఉంటాను, టెన్షన్ పడుతూ ఉంటాను. ఎందుకంటే నాకు థైరాయిడ్ కదా, కొంచెం వెయిట్ తగ్గుతుంది మళ్ళీ వెయిట్ పెరుగుతుంది, వెయిట్ తగ్గుతుంది పెరుగుతుంది అనమాట. దానివల్ల బ్లౌజ్ టైట్ అవుతుంటుంది, లూజ్ అవుతుంటుంది, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకనే ఒక విధంగా తొందరగా నేనేమో బ్లౌజెస్ కుట్టించుకోను. ఇంకొకటి ఎవరో పాపం అంటే మంచి దీంట్లోనే పెట్టారనమాట, మీరు కొంచెం తల ఓకే మీరు వ్లాగింగ్ చేస్తున్నారు కాదనట్లేదు, బట్ కొంచెం తల దూకోండి, కొంచెం రెడీ అయ్యి ఒక చీరో డ్రెస్సో వేసుకొని వ్లాగ్ చేయండి అనేసి. నిజమేనండి మీరు చెప్పింది. ఇప్పుడు కూడా చూడండి ఎంత దీనిగా నేను ఇప్పటికీ ఒక చున్నీ వేసుకొని చేస్తున్నాను. పాప పడుకుందనేసి నేను ఎంత ఫ్రీగా చేయగలుగుతున్నాను, కానీ లేకపోతే నేను చేయలేనండి, చాలా కష్టం. ఎందుకంటే నేను ఇప్పుడు చేస్తాను అనుకోండి, పాప వచ్చి ఏదో ఒకటి కెలుపుతూనే ఉంటుంది. సో నాకు కొంచెం ఫ్రీగా ఉండాలన్నమాట, ఫ్రీగా చేస్తాను అని. అయితే ప్లే స్కూల్లో వేద్దాము అని చూస్తున్నాము మేము. అక్క ఏమో అంగన్వాడీలో చేస్తుంది కదా, అక్క అంటుంది అంగన్వాడీకి సారీ ప్లే స్కూల్కి పంపించుకు, అంగన్వాడీకి పంపించు అని. నాకు అంగన్వాడీకి పంపించడం ఇష్టం లేదు, ఎంత అక్క ఉన్నా కూడాను. ప్లే స్కూల్ అయితే కొంచెం బాగుంటుంది, కొంచెం నేర్చుకుంటుంది ఏదైనా అనేసి ఒక ఇది. అదే ఆలోచిస్తున్నాను పంపించాలా లేదా అని. అక్క అంటుంది ఇప్పుడు మంచి రోజులు కదా ఇప్పుడు పంపించు అనేసి. మా పాపను అడిగితే మా పాప అంటుంది నో నేను రాను, నేను వెళ్ళను అని చెప్తుంది అనమాట. నేను వెళ్ళను అంటే అంగన్వాడికి పద అంటే నో అని చెప్పేస్తుంది తిన్నంగా. అందుకనేసి మరి తనకి కూడా పంపించడం ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ అక్క కొంచెం అంటుంది లేదు పంపించు పంపించు అనేసి. చూద్దాం దానికోసం ఏం చెయ్యాలి ఏంటనేసి. ఈ పసుపు కలర్ గాజులేమో అక్క దేవుడి దగ్గర పెట్టారంట, అదేమో తీసుకుని వచ్చి నాకు ఇచ్చింది 4, అక్క ఏమో 4 ఉంచుకుంది, నాకేమో 4 ఇచ్చిందండి. ఇంకా ఈరోజు మటన్ చేస్తాను కదా, అది ఎలా చేస్తాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను.